హాయ్ ఫ్రెండ్స్, గాజుల షాప్ ఎవరిది ఎవరిది అని అడుగుతున్నారు కదా. ఎవరిదంటే మమ్మీ డాడీ వాళ్ళు అయితే గాజుల షాపు, కిరాణా షాప్ అయితే రెండు కలిపి అయితే పెట్టారన్నమాట. మేము ఇప్పుడు ప్రజెంట్ హెల్త్ బాగాలేదని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా. కిరాణా సామాన్ అయితే తీసుకొచ్చారు. అవన్నీ అయితే మొత్తం సెట్ చేసినాము. ఫస్ట్ గాజుల షాపు పెట్టినాము, తర్వాత కిరాణా సామాన్ తీసుకొచ్చి పెట్టినాము. ఆల్రెడీ 20 సంవత్సరాల నుంచి మా డాడీ కిరాణా షాపు నడిపించిండు. మా మ్యాగీ పుట్టిన పెళ్ళై మా మ్యాగీ పుట్టిన తర్వాత తీసేసినాం. అంటే ఇల్లు కడదాం అనుకున్నాం కదా, కట్టిన తర్వాత మళ్ళీ పెడదామని చెప్పేసి తీసేసినాం అన్నమాట. ఇప్పుడు ఇల్లు కట్టేసినాం కదా, అందుకే మళ్ళీ షాప్ పెట్టుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి కిరాణా షాపుతో పాటు గాజుల షాప్ పెట్టేసినాము. ఆడవాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, అందుకోసం రాఖీలు కూడా తీసుకొచ్చినాము. ఇదంతా నైట్ నైటే మొత్తం సెట్ చేసేసినాం అన్నమాట అందరం కలిసేసి. ఇప్పుడైతే ఇక మా డాడీ ఎక్కడికి బయటికి వెళ్ళి పని చేయలేడు అనమాట. అప్పటి నుంచి అయినా మాకు షాప్ ఉండే, అందుకే ఇప్పుడు కూడా షాప్ పెట్టుకొని మా మమ్మీకి కూడా బయట పోయి పని చేయడానికి చేతనైతలేదని చెప్పేసి ఇద్దరు కలిపేసి అయితే షాప్ అయితే పెట్టినాం. ఇప్పుడు ఇద్దరు ఎంచక్క ఇంట్లో ఉండి షాప్ని అయితే చూసుకోవచ్చు.